రైతులు ఇదే అనుకుంటారు. అన్నీ.
కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ను ఢిల్లీలో కలిసి రాష్ట్రానికి సంబంధించిన కీలక సమస్యలపై చర్చించినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా వ్యతిరేకించిందని ఆయన గుర్తు చేశారు. పేర్లు మార్చి పాత ప్రాజెక్టులను కొత్తవిగా చూపిస్తూ అనుమతుల కోసం ప్రయత్నిస్తున్నారని, ఈ విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. తెలంగాణలోని పలు పెండింగ్ ప్రాజెక్టుల పురోగతి, కేంద్ర సహాయంపై కూడా సమావేశంలో విస్తృత చర్చలు జరిపినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా ఏ ప్రాజెక్టుకు అనుమతించబోమని, నీటి హక్కుల విషయంలో ప్రభుత్వ వైఖరి పూర్తిగా స్పష్టమని మంత్రి ఉత్తమ్ అన్నారు. రాష్ట్ర అభివృద్ధి, నీటి వనరుల రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర సమన్వయం అత్యంత అవసరమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మన నీళ్లే మైనర్ ఇరిగేషన్లో ఇప్పుడు అన్యూటిలైజ్డ్గా ఉన్న ఫార్టీ ఫైవ్ టీఎంసీ వెంటనే పాలమూరు రంగారెడ్డికి కేటాయించమని చెప్పి గతంలో కూడా అడిగాం, ఈరోజు ఫాలో అప్ చేసాం. ఈ మీటింగ్లో గౌరవ మంత్రివర్యులు సిఆర్ పాటిల్ గారితో సహా సిడబ్ల్యూసి చైర్మన్ కూడా మీటింగ్లో ఉన్నారు. వాళ్ళకే చెప్పాము, మీ దగ్గరే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది, డెఫినెట్గా పాలమూరు రంగారెడ్డికి at least first forty five T M C వెంటనే కేటాయించాలని చెప్పి ఈరోజు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గోదావరి జలాల్లో సమ్మక్క సారక్క ప్రాజెక్టు అది డిపిఆర్ సబ్మిట్ చేసాం. సిడబ్ల్యూసికి అనేక సందర్భాల్లో వాళ్ళ క్వెరీస్, ఎంక్వైరీస్ ఆన్సర్ చేసాం. మరి అది చాలా టైం గడిచిపోతుంది. మీరు తొందరగా సమ్మక్క సారక్కకి అన్ని clearances, C W C clearances, T S C clearance ఇవ్వాలని చెప్పి మరోమారు ఈరోజు విజ్ఞప్తి చేయడం జరిగింది.